హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. దాని గురించి పూర్తి వివరాలు చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎల్ టూ వారికి pending for M P D O approval status ఎప్పుడు మారుతుంది, కలెక్టర్ అప్రూవల్ ఎప్పుడు వస్తుంది, దసరాలోపు ఫ్లాట్స్ ఇస్తారా లేదా, దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కింద ఎల్ వన్ లబ్ధిదారులకి స్పీడప్ చేశారు. అంటే స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అయితే అందిస్తున్నారు విడతల వారీగా. కానీ ఇప్పుడు స్థలం లేని వారికి ప్రజెంటు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కట్టించిన ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో ఇంకా మిగిలినవి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. వాటిల్లో పూర్తిగా కట్టినవే కావచ్చు, ఇంకా కట్టనివి అంటే అసంపూర్తిగా కట్టినవి కావచ్చు. ఇలాంటివి ఎల్ టూ లబ్ధిదారులకి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారండి. కానీ ఈ దసరాలోపు పంపిణీ చేస్తారా లేదా, కలెక్టర్ అప్రూవల్ అనేది ఈ దసరాలోపు వస్తుందా రాదా అనేది చెప్తాను. ఎల్ టూ లబ్ధిదారులకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయడానికి అన్ని జిల్లాల్లో ఇటు రాంపల్లిలోనూ వెరిఫికేషన్లు అనేవి జరుగుతున్నాయని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. ఒక రాంపల్లిలోనే కాదండి, మిగతా అన్ని చోట్ల వెరిఫికేషన్లు అనేది స్టార్ట్ చేసేసారండి. అన్ని చోట్ల వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. అన్ని జిల్లాల్లోనూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. కానీ ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వడానికి కొంత సమయం అయితే పడుతుంది. కంపల్సరీగా ఈ దసరా దాటిన తర్వాతనే ఈ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు జరుగుతాయంట. ఈ లోపలైతే జరగవని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది ఈరోజు. అందులోనూ ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది, అందుకని కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. సో ఈ ఎల్ టూ లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్లన్నీ ఫ్లాట్స్ అన్నీ కూడా పంపిణీ చేసేసిన తర్వాత ఇంకా మిగతా చాలామంది మిగులుతారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని మీరు అనుకోవచ్చు. మరి వాళ్ళకైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా జీ ప్లస్ త్రీ హౌస్లని, ఇలాంటివి కట్టేసి ఇస్తారంట. లేదంటే కనుక మనకి ఇందిరమ్మ ఇల్లు, ఇండివిజువల్గా కట్టే ఇల్లు మీకు అందరికీ తెలుసు కదా అండి, అవి కూడా కట్టేసి ఇస్తారంట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా జీ ప్లస్ త్రీ హౌస్ల టైపే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఏరియాలో కట్టేసి ఇచ్చారండి. డబుల్ బెడ్రూమ్స్తో పాటు ఇవి కూడా కట్టేసి ఇచ్చారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెప్తాను, అది ఏ ఏరియాలో కట్టారో కూడా చెప్తానండి. చాలా నీట్గా జీ ప్లస్ త్రీ హౌస్లు టైపే కట్టేసి ఇచ్చారండి. ఒక కాలనీ కాలనీ ఏర్పాటు చేసి అక్కడ ఇలాంటి ఇల్లు చాలా కట్టేసి ఇచ్చారు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇంతకుముందు కట్టేసి ఇచ్చారు. అది ఏ ఏరియా అనేది కూడా నేను చెప్తాను, అందుకనే చెప్తున్నానండి. ఎల్ టూ లబ్ధిదారులు మిగిలిన వాళ్ళందరికీ కూడా జీ ప్లస్ త్రీ హౌస్లు అయితే కట్టేసిస్తారు, ఏం కంగారు పడద్దు.
ఇంతకుముందు ఏ ఏరియాలో ఈ జీ ప్లస్ త్రీ హౌస్లు అనేవి కట్టారో దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆ వీడియో పెట్టాను నేను. జీ ప్లస్ త్రీ హౌస్లు అనేవి ఎక్కడ కట్టారు, ఒక కాలనీ టైపు ఆ జీ ప్లస్ త్రీ హౌస్లు అనేవి ఉంటాయండి. అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అలాంటి ఇళ్ళు కూడా కట్టేసి ఇచ్చారు. అది ఏ ఏరియా అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది. తప్పకుండా నేను నేను మళ్ళీ దాని గురించి వీడియో చేస్తాను, అది ఏ ఏరియాలో కట్టారు అనేది కూడా. సో ఇప్పుడు ఆ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసేసిన తర్వాత మిగిలిన లబ్ధిదారులందరికీ కూడా జీ ప్లస్ త్రీ హౌస్లు కానీ, లేదంటే కనుక ఈ ఇప్పుడు సింగిల్గా కడుతున్నారు కదా ఇండివిజువల్గా ఇందిరమ్మ ఇల్లు, అవన్నీ ఇస్తారండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దసరా లోపలైతే ఇవ్వరంట. దసరా దాటిన తర్వాతనే, అంటే ఈ ఎలక్షన్ కూడా అయిపోవాల్సిందే అంటున్నారు. పండుగ ప్లస్ ఈ ఎలక్షన్స్ ఈ రెండు హడావిడి అయిపోయిన తర్వాతనే ఈ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు జరుగుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. దసరా లోపు ఇస్తారేమోనని చాలామంది ఎదురు చూస్తున్నారు. దయచేసి హోప్ పెట్టుకోవద్దు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. సో వీటి గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, అంటే double bedroom flats L two లబ్ధిదారుల గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, ఇంకేదైనా సరే అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు తెలియజేస్తానండి. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి షేర్ చేయండి. Thank you.